Welcome to Sravani farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి మస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. మా ఛానల్లో డిస్ప్లే అవుతున్న కంటెంట్ మీకు కానీ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని మాకు తెలియచేయండి. అదేవిధంగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వండి. చాలా వరకు కోళ్ళు అనేది అందులోనే అమ్ముడుపోతున్నాయి. సో ఆ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. ఆ గ్రూప్ లింక్లు ఓపెన్ కాకపోతే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, seven zero nine three four seven nine two five three. ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబరు. ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి శ్రావణి ఫార్మ్స్ గ్రూప్లో యాడ్ చేయమని చెప్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఆన్ స్పాట్లో లింక్ పై క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి వెంకటేష్ బ్రదర్ పంపించడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే నెల్లూరు, ఆంధ్రప్రదేశ్ స్టేట్గా చెప్పారండి. బ్రదర్ ఈ వీడియోలో రెండు కత్తికాలకు సంబంధించినటువంటి పుంజులు అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ఇది బెరస్ జాతికి సంబంధించినటువంటి పుంజులుగా చెప్పారండి. సో వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయని చెప్పారండి. తపనీలు కూడా విన్నింగ్ లైన్కి సంబంధించినటువంటి కోళ్ళు చెప్పారు. సో ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా అండి, ఇది వచ్చేసి పెట్టమారి కిందకైతే వస్తుందండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే చింతపిక్క డేగగా చెప్పారండి. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే చింతపిక్క డేగ పెట్టమారి కిందకు వస్తుందండి. ఫుల్ పెట్టమారి కిందకైతే వస్తుంది. జస్ట్ ఇది పది నెలల వయసు కలిగినటువంటి పట్టాలు మాత్రమే కాబట్టి full double body, out and out double body క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజులుగా చెప్పడం జరిగిందండి. వీటి యొక్క ఎత్తులు కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు, ఇది వచ్చేసి పెట్టమారు వచ్చేసి ఇరవై రెండు వరకు అయితే వస్తుందని చెప్పడం జరిగిందండి హైట్ అనేది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే మూడు కేజీలు దాటున్నాయని చెప్పారండి. త్రీ కేజీస్ అబౌనే ఉంటాయి డబుల్ బాడీకి సంబంధించినటువంటి కోళ్ళుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీని యొక్క ఏజ్ వచ్చేసి పది నెలల వయసు కలిగినటువంటి పట్టాలుగా చెప్పారండి. సో మంచి దెబ్బలాట కలిగినటువంటి పిల్లలుగా చెప్పారు రెండు అనేది. ఫైనల్గా ఈ పెట్టమారి పుంజు యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా. ఈ చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరో పుంజు యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే పచ్చకాకగా చెప్పారండి. టాప్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ పరంగా మాత్రం చాలా బాగుంది. రెండు ఫుల్ ఫిట్నెస్తో ఉన్నాయండి, ఫుల్ తయారీలో ఉన్నాయి కోళ్ళు అయితే. కాకపోతే ఒకటే విషయం పది నెలల వయసు కలిగినటువంటి పట్టాలు అయితే ఇవి. సో ధైర్యం చేసి యూజ్ చేసుకోవాలంటే యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. లేదనుకుంటే మీరు ఉగాది వరకు ఎత్తు పెట్టుకుంటే చాలా చాలా బాగా తయారవుతాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. సో దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకండి. ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇందాక చూపించిన పెట్టమారు వచ్చేసి ఇరవై రెండు వస్తుంది, ఇది వచ్చేసి ఇరవై మూడు వరకు అయితే వస్తుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల పైనే ఉంటుందండి. రెండు మూడు కేజీల పైనే ఉంటాయి. రెండు డబుల్ బాడీ కిందకైతే వస్తాయని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. సో కొంచెం బెదిరి వల్ల ఆ విధంగా నించుంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. ఇప్పుడు వరకు వీటికైతే తాళ్ళు అలవాటు లేదంటండి. సో దీనికి ఏజ్ కూడా పది నెలల వయసు కలిగినటువంటి పట్టపిల్లలుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి ఇది కూడా. సో రెండు కలిపి తీసుకునే వాళ్ళకి ఎక్కువ పాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని చెప్పారు. సింగిల్ సింగిల్గా అయితే కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే ఉంటుందని చెప్పడం జరిగిందండి. రెండు కలిపి తొమ్మిది వేలు పడుతున్నాయి. సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు పట్టాలు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే వెంకటేష్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో ఉంటుందండి. బ్రదర్కి కాల్ చేయండి. పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవాల్సిందిగా నేనైతే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Okay friends, thanks for watching Sravani Farms YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు keep watching Sravani Farms YouTube channel. Thank you friends, have a great day. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి.